అభ్యర్థి ఎవరో తెలియక అయోమయంలో తెదేపా శ్రేణులు. అభ్యర్థి ఎవరో తెలియక టీడీపీ అయోమయం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం అంటేనే టీడీపీ కంచుకోట. అలాంటి కంచుకోటలో అభ్యర్థి ఎవరో తెలియక అయోమయంలో తెదేపా శ్రేణులు కొట్టుమిట్టాడుతున్నారు. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో పెనుకొండ నియోజకవర్గంలో టీడీపీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారయ్యింది. గతంలో ఎన్నడూ లేనివిధంగా ఎన్నికలు మరో మూడు నెలల్లో జరగబోతున్నాయనే సంకేతాలు వస్తున్నా ఇంతవరకు పెనుకొండ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిని ప్రకటించకపోవడంతో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో ఆందోళన నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఓటమి ఎరుగని తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో గట్టి దెబ్బ తగిలింది. వైసీపీ అభ్యర్థి శంకర్ నారాయణ, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీకే పార్థసారథిపై దాదాపు పదహారు వేల ఓట్లతో విజయం సాధించారు. ఇరవై సంవత్సరాల పాటు ఓటమి ఎరుగని టీడీపీకి వైసీపీ కోలుకోలేని దెబ్బ కొట్టింది. గతంలో అభ్యర్థుల ఎంపికలో ఆలస్యం వహించని టీడీపీ ఈసారి ఆలోచనలో పడిందంటే అర్థం చేసుకోవచ్చు. ఎస్ రామచంద్ర రెడ్డి, పరిటాల రవి, పరిటాల సునీత, బీకే పార్థసారథి తరువాత అభ్యర్థి ఎవరో అంటూ టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు అధికార పార్టీ నాయకులు, నియోజకవర్గ ప్రజలు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఎమ్మెల్యేగా ఎంపికైన శంకర్ నారాయణను అధిష్టానం అనంతపురం ఎంపీగా ప్రకటించిన నేపథ్యంలో జిల్లా మంత్రి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ని వైసీపీ అభ్యర్థిగా ప్రకటించి నెల రోజులు అవుతున్నా టీడీపీ అభ్యర్థిని మాత్రం అధిష్టానం ఇంతవరకు ప్రకటించలేదు. ఉషశ్రీని వైసీపీ అధిష్టానం పెనుకొండ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడంతో మొదట్లో పార్టీలో కొంత అసంతృప్తి నెలకొన్నా ఉషశ్రీ తన రాజకీయ చతురతతో అందరినీ కలుపుకుని ముందుకు దూసుకుపోతోంది. సమన్వయకర్తగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు, రేషన్ షాప్ డీలర్లు, సోషల్ మీడియా సభ్యులు, మహిళలతో విడివిడిగా సమావేశాలు ఏర్పాటు చేసి తనకు మద్దతుగా నిలవాలని కోరుతున్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా నియోజకవర్గంలో అన్ని గ్రామాలను పర్యటించాలని నిర్ణయం తీసుకున్నారు. తనకు కొత్త నియోజకవర్గం కావడంతో ప్రజలతో కలవడానికి నిర్ణయం తీసుకోవడంలో సఫలీకృతులవుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలోని రొద్దం, పరిగి మండలాల్లోని గ్రామాలలో ఆమె పర్యటించారు. వెళ్లిన ప్రతిచోట ప్రజలు ఆమెకు హారతులు, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. కొన్ని చోట్ల అసంతృప్తిగా ఉన్న నాయకులు కూడా ఆమెతో చురుకుగా పాల్గొని ముందుకు సాగారు. గతంలో అసంతృప్తిగా ఉన్న కేడర్ను కూడా కలుపుకొని పోవడంలో ఆమె విజయం సాధించారు.
ఎమ్మెల్యే శంకర్ నారాయణను అభ్యర్థిగా మారుస్తున్నామని అధిష్టానం చెప్పడంతో కొత్త అభ్యర్థి ఎలా కలుపుకొని పోతారో అని నియోజకవర్గం నాయకులు ఆందోళన చెందారు. కానీ ఉషశ్రీ ఎవ్వరూ ఊహించని విధంగా అందరిని కలుపుకొని ముందుకు సాగిపోతున్నారు. దీంతో వైసీపీలో కొత్త జోష్ మొదలయ్యింది. త్వరలోనే సోమందేపల్లి, పెనుకొండ, గోరంట్ల మండలాల్లో కూడా ఆమె పర్యటించనున్నారు. ఇక టీడీపీలో కొన్ని నెలలుగా నెలకొన్న గందరగోళం తగ్గలేదు. ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండుసార్లు విజయం సాధించిన బీకే పార్థసారథి ఓటమి చెందినా నిరాశపడకుండా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతూ కార్యకర్తలకు అండగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పార్టీలో చురుకుగా ఉంటూ సామాజిక కార్యక్రమాలే పరమావధిగా పనిచేస్తూ ముందుకు సాగుతున్న మాజీ మంత్రి ఎస్ రామచంద్రారెడ్డి కుమార్తె సవిత. ప్రస్తుతం వీరిద్దరిలో ఒక్కరికి పెనుకొండ ఎమ్మెల్యే టికెట్ వస్తుందని నాయకులు, కార్యకర్తలు ఎదురుచూస్తున్నారు. నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపడంలో ఇద్దరు ఎక్కడా తగ్గడం లేదు. తనకు ఇవి చివరి ఎన్నికలు అని, ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని ఒక్కసారి అవకాశం ఇస్తే తప్పక విజయం సాధిస్తామని పార్థసారథి వర్గం ఒకవైపు, ప్రస్తుతం వైసీపీ తరపున మహిళకు అవకాశం ఇచ్చారని, మహిళగా తనకు అవకాశం ఇస్తే తప్పక విజయం సాధిస్తామని సవిత వర్గం మరోవైపు భావిస్తోంది. ఇక ఇద్దరి మధ్య పోటీతో కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఎవరికీ టికెట్ వస్తుందో తెలియక, ఎవరికి మద్దతు ఇవ్వాలో తెలియక ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నామని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టికెట్ తమకు వస్తుందంటూ ఒకరు, లేదు తప్పకుండా మాకే వస్తుందని మరొకరు ధీమా వ్యక్తం చేస్తుంటే కార్యకర్తలు మాత్రం అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. ఇప్పటికే పలుమార్లు అధిష్టానం ఇరువురిని పలుమార్లు పిలిపించుకొని కలిసి పనిచేయాలని ఆదేశించినా అక్కడ సరే అంటూ చెప్పి ఇక్కడకు వచ్చిన తర్వాత ఎవరి దారి వారిదే అంటూ వ్యవహరిస్తున్నారని కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే పలుమార్లు ఇరువర్గాల కార్యకర్తలు గొడవలు పడి కొట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడం, ఇద్దరికి బలమైన క్యాడర్ ఉండడంతో అధిష్టానం కూడా ఏమి చేయాలో తెలియక తలలు పట్టుకుంటోంది. ఇద్దరిలో ఒక్కరికి ఇస్తే మరొక్కరు వారికి సహకరిస్తారా అంటూ నియోజకవర్గ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. వీరిద్దరి మధ్య సఖ్యత కుదరకపోతే ఇతరులను ఎవరినైనా బరిలోకి దింపే అవకాశం ఉంటుందని కార్యకర్తలు పేర్కొంటున్నారు. పెనుకొండ నియోజకవర్గం మేకలపల్లి గ్రామానికి చెందిన కురుబ కృష్ణమూర్తి కూడా అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. సౌమ్యుడు, వివాదరహితుడుగా ఉన్న వ్యక్తిగా గుర్తింపు పొందాడు. పార్టీ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటున్న తనకు కూడా అవకాశం వస్తుందని భావిస్తున్నాడు.
ఇందుకు సంబంధించి అధిష్టానం కూడా నియోజకవర్గంలో సర్వే చేసినట్టు సమాచారం. దీని ప్రకారం అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. దీనికి తోడు ఇటీవలే రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతని అభ్యర్థిగా దింపే అవకాశం ఉందని సోషల్ మీడియాలో పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. వైసీపీ తరపున అభ్యర్థిగా ఉన్న బీకే పార్థసారథి, సవితలలో ఇద్దరికీ ఇవ్వని పక్షంలో పరిటాల సునీతను బరిలోకి దింపే అవకాశం ఉందని కార్యకర్తలు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. కార్యకర్తలు మాత్రం ఎవ్వరికి ఇచ్చినా పరవాలేదు, కానీ ఇంకా ఎక్కువ ఆలస్యం చేయకుండా అధిష్టానం ఎవరిని ప్రకటించినా తాము ఉత్సాహంగా పనిచేస్తామని కార్యకర్తలు చెబుతున్నారు. పెనుకొండలో ఈసారి ఎలాగైనా పార్టీ జెండా ఎగురవేయాలని ఇరు పార్టీలు గట్టిగానే పక్కా ప్లాన్లు వేస్తున్నారు. విజయం ఎవరిని వరిస్తోందో వేచి చూడాల్సిందే.